హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందించండి, మర్చిపోవద్దు. శృతి కాలేజ్ కంప్లీట్ అయ్యాక హాస్టల్కి వెళ్తూ బయట గౌతమ్ కారుని చూసి మంజుని ముందుగా వెళ్ళిపోమని చెప్పి అతని కార్ దగ్గరికి వెళ్ళి ఒక స్టిక్కర్ నోట్ తీసుకుని అందులో ఒక అమ్మాయి నీతో ధైర్యంగా మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు మాట్లాడకుండా తప్పించుకుంటున్నావు అని ఒక నోట్ రాసి అతని కార్ పైన స్టిక్ చేసి వెళ్ళిపోయింది శృతి. గౌతమ్ని అలా అడగడానికి ఒక కారణం ఉంది. గౌతమ్ ఇంకెవరినైనా ప్రేమిస్తున్నాడేమో అని తెలుసుకుందామని శృతి అనుకుంది. అందుకే అతను మిగతా అమ్మాయిల్ని పట్టించుకోవడం లేదని అనుమానపడింది. ఎప్పటిలాగే గౌతమ్ తన కార్ దగ్గరికి వచ్చేసరికి కార్ అద్దం మీద ఒక పేపర్ స్టిక్ చేయడం గమనించాడు. అది అతికించిన వ్యక్తి అక్కడ ఉన్నారేమో అని చుట్టూ చూసి ఒక అంతు నిరాశకి గురి అయ్యాడు. తర్వాత పేపర్ తీసి అందులో రాసిన దానిని చదివిన తనలో తాను నవ్వుకుని, ఏమో నాకు తెలియదు, నా స్వభావమే అలాంటిది, నువ్వు కూడా వచ్చి మాట్లాడితే నేను నీతో కూడా అలానే ప్రవర్తిస్తాను అని తిరిగి పేపర్ మీద రాసి పక్కనే ఉన్న ఒక చెట్టుకి చిక్ చేసి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు శృతి గౌతమ్ రాసిన పేపర్ని చూసి చదువుకుని మురిసిపోయింది. ఆమె కోరుకున్న సమాధానం గౌతమ్ నుంచి వచ్చింది. రోజులు గడిచే కొద్దీ శృతిలోని కొత్త ఉత్సాహం, ఉత్తేజం కలిగాయి. ప్రతిరోజు గౌతమ్తో కొత్తగా ఏదో చేయాలని అనిపించింది. కాలేజీకి వస్తూ మధ్యలో ఈరోజు ఏం చెప్పి క్లాస్ తప్పించుకోవాలో తెలియడం లేదు మంజు అని అంది శృతి. అయితే కడుపు నొప్పి నాటకం ఆడదాం, నువ్వు సైలెంట్గా ఉండు అని ఉత్సాహంగా స్నేహితురాలతో అంది మంజు. వద్దే బాబు అని చెప్తే ఈరోజు ఖచ్చితంగా దొరికిపోతాం అని చెప్పింది శృతి. కాలేజీ టైంకి వచ్చినప్పుడు అనుకున్నా ఈరోజు కూడా నువ్వేదో ఒకటి చేస్తావని ఆశగా అంది మంజు. ఆగవే బాబు, ముందు నన్ను ఆలోచించుకునివి, లేకపోతే నువ్వే మంచి ఐడియా ఉంటే చెప్పవే అని స్నేహితురాలతో అంది శృతి. మంజు బాగా తెలివైన దానిలా పోజుకొట్టి బుగ్గ మీద చూపుడు వేలు పెట్టి ఆలోచిస్తుంది. ఇంతలో నాకు ఒక ఐడియా వచ్చింది, చెప్పమంటావా అంది శృతి. నీ తెలివైన బుర్రలో ఆలోచన వచ్చిందా? అది ఖచ్చితంగా నన్ను ముంచే ఐడియానే అయ్యి ఉంటుంది, చెప్పు అని శక్తి లేనట్టుగా అంది మంజు. ఈ రోజు లాగానే నేను ప్రొఫెసర్ తాండవకృష్ణ క్లాస్కి వెళ్ళి కూర్చుంటాను, నువ్వు కొంచెం లేటుగా వచ్చి నన్ను క్లాస్ నుంచి బయటకు తీసుకుని వెళ్ళు అని తన స్నేహితురాలికి తన ప్లాన్ని వివరంగా చెప్పింది. ఏంటి, నేను ఆ హిట్లర్ క్లాస్ నుంచి బయటకు తీసుకుని రా, ఏం చెప్పావు? నేను క్లాస్ నుంచి బయటకు తీసుకురావాలి, నేను అబద్ధం చెప్పలేను బేబీ, పైగా సార్కి తెలిస్తే నా వీపు విమానం అయితే మోగిపోతుంది అని మంజు బిక్కమొహం వేసుకుంది. దీనికి శృతి ఏం కాదు, మన తాండవ సార్ మరీ అంత స్ట్రిక్ట్ ఏమీ కాదులే, నిజంగానే తనని బురిడి కొట్టించవచ్చు అంది స్నేహితురాలికి ధైర్యం చెబుతున్నట్లుగా. అది కాదు బేబీ, నేనేమి ఆలోచిస్తున్నానంటే క్లాస్ ఎగ్గొట్టడాలని ఆలోచన నీది అయితే నా లైఫ్ని ఎందుకు రిస్క్లో పెట్టాలి అని బిక్కమొహం వేసింది మంజు. ఆమె మొహంలోని ఎక్స్ప్రెషన్స్కి శృతి చిలిపిగా నవ్వి స్నేహితురాలి కోసం ఆ మాత్రం రిస్క్ చేయలేవా డియర్? అందంగా అమాయకంగా మొహం పెట్టుకుంటూ శృతి మొహంలోకి చూసిన మంజు వెటకారంగా అమ్మ తల్లి సావిత్రిలా యాక్టింగ్ చేయకు అంది. సార్ శృతిని ప్రిన్సిపాల్ సార్ పిలుస్తున్నారు అని చెప్పింది మంజు. ప్రిన్సిపాల్ శృతిని ఎందుకు పిలుస్తున్నారు? తనతో ఏం పని అని అడిగాడు ప్రొఫెసర్ తాండవకృష్ణ. మంజు మనసులో ప్రొఫెసర్ అని గౌరవం లేకుండా పిలుస్తున్నావు, నీకెందుకురా కాట్రాజు మొహం కూడా అని బండమూతులు తిట్టుకుంది. ఆయన మళ్ళీ మంజు వంగే పరిశీలనగా చూసి నిన్ను అడిగేది సైలెంట్గా ఉన్నావేంటి, నిజంగా చెప్తున్నావా లేదంటే అబద్ధమా అని అడిగాడు. మంజు మాత్రం నాకెందుకు దేవుడా ఈ శిక్ష విధించావు అన్నట్లుగా భారంగా ఫీల్ అవుతూ అది నాకు తెలియదు సార్, నాకు తెలుసు చెప్పలేదు, తెలియకుండా ఎందుకు వచ్చావు అని కసిరాడు ప్రొఫెసర్. మంజు అమ్మ వీడు ఏంటి ఇలా కసురుతున్నాడు, చాలా మంచోడు అంది శృతి అని మనసులో భయపడి వెళ్ళిపోతుంటే ఆమెను ఆపి క్లాస్ బయటికి కాదు లోపలికి వచ్చి కూర్చో అని కటువుగా చెప్పాడు. అయ్యో పరిస్థితి చేయి దాటేలా ఉందే అని మనసులో అనుకున్న శృతి ఇక ఎంటర్ అవ్వక తప్పేలా లేదు అని దీని భయంతో ఇవాళ నా హీరోని మిస్ చేసేలా ఉంది అని మళ్ళీ మనసులో అనుకుని సార్ ప్రిన్సిపల్ సార్ని నా బోన్ఫైడ్ సర్టిఫికెట్స్ మీద సైన్ కావాలని అడిగాను, బహుశా అందుకే పిలిచారనుకుంటాను, నేను వెళ్ళి ప్రిన్సిపల్ సార్ని కలవచ్చా సార్ అని మర్యాదగా అడిగింది శృతి. అడిగిన విధానాన్ని ముచ్చటపడి ప్రొఫెసర్ ఆమెను వెళ్ళమని తలో ఊపి కళ్ళజోడు తీసి పెట్టుకున్నాడు ప్రొఫెసర్. కళ్ళజోడు తీసి పెట్టుకునే గ్యాప్లోనే శృతి క్లాస్ నుంచి ఎస్కేప్ అయ్యి బాస్కెట్బాల్ కోర్ట్కి వెళ్ళిపోయారు. రోజులాగే గౌతమ్ ఈ రోజు కూడా మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. అక్కడే ఉన్నాడు. గౌతమ్ని చూసిన శృతి కళ్ళు నక్షత్రాలు మెరిసిపోయాయి. గౌతమ్ని అదే సమయానికి అక్కడ చూడడం కోసమే ఏదో ఒక సాకుతో క్లాస్ ఎగ్గొట్టి మరీ శృతి బాస్కెట్బాల్ కోర్ట్కి చేరుకునేది. రోజులు శరవేగంగా గడుస్తున్నాయి. ఎప్పుడెప్పుడో ఎదురుచూస్తున్న కల్చరల్ కూడా వచ్చేసింది. శృతి మంజు డ్యాన్స్ వేయడానికి వెళ్తున్న డాన్సర్కి హెల్ప్ చేస్తున్నారు. అప్పుడే గౌతమ్ అక్కడికి వచ్చి బ్యాక్ స్టేజీని చెక్ చేశాడు. అబ్బాయిల్ని చూసి నవ్వుతూ పలకరించాడు. హాయ్ బాయ్స్, మీరందరూ రెడీగా ఉన్నారా? తొందరగా రెడీ అవ్వండి, ఇంకా అరగంట మాత్రమే ఉంది. టెన్షన్ పడొద్దు, రిలాక్స్గా ఉండండి, అంతా మంచి జరుగుతుంది అని అబ్బాయిలలో ఉత్సాహాన్ని నింపి శృతి పక్కకి వచ్చి నిలబడ్డాడు. వెంటనే శృతి తన మనసులో ఈరోజు నిజంగా లక్కీ డే, గౌతమ్ వచ్చి నా పక్కన నిలబడ్డాడు అని తెగ మురిసిపోయింది. రోజు గౌతమ్ని చూస్తూనే గాల్లో తెలిపోయేది. కానీ ఇవాళ ఇంత దగ్గరగా అతనిని చూసేసరికి ఆమె మనస్సు వ్యవస్థ అయింది. గౌతమ్ని చూసే ప్రతిసారి ఆమె గుండె నార్మల్ స్పీడ్ కంటే వేగంగా కొట్టుకుంటుంది. అలాంటిది ఇంత దగ్గరగా ఉండి చూస్తుంటే మరింత వేగంగా రేసులో గుర్రంలా పరిగెత్తుతుంది. ఎక్కడ కంటి మీద రెప్ప వేస్తే మాయమైపోతాడేమో అని భయపడి రెప్ప వేయడం మర్చిపోయింది. కానీ అతనికి తెలియకుండా తన మొబైల్లో ఫోటో బంధించింది. కానీ ఆ విషయం పక్కనే ఉన్న గౌతమ్ గమనించలేదు. అతని చుట్టూ ఉన్న వాళ్ళని గమనిస్తున్నాడు. పక్కనే ఉన్న శృతిని మాత్రం పట్టించుకోలేదు. ఆ చీటీలు రాసే అమ్మాయి అని గౌతమ్కి తెలియలేదు. అలాగే కాలేజీ రోజుల్లో గౌతమ్ని శృతి బాగా ఆట పట్టించేది. ఆ గౌతమ్కి ఈ గౌతమ్కి మధ్య ఒకటి కాదు, రెండు కాదు, 1000 తేడాలున్నాయి. శృతి, విజయ్లు, గౌతమ్లు ఇంకా కిచెన్లోనే ఉన్నారు. ఏవో మాటలు, నవ్వులు ఇంకా బయటకు వస్తూనే ఉన్నాయి. క్యాజువల్ అటువైపుకు వచ్చిన ఐశ్వర్య కిచెన్ బయట నిలబడి గౌతమ్ నవ్వును చూసి ఎంజాయ్ చేస్తున్న శృతిని చూసి కడుపు మంటతో రగిలిపోయింది. తన చిత్తులు మారిన ఒక్క తెలివితేటలతో పక్కగా ప్లాన్ చేసి గౌతమ్ నుంచి శృతిని దూరం చేయాలని ప్లాన్ వేస్తే అది మర్చిపోయి ఆమె గౌతమ్ని చూసి హాయిగా నవ్వుతూ కనిపించేసరికి ఐశ్వర్య దాన్ని తట్టుకోలేకపోయింది. వాళ్ళని అలా చూస్తూ ఇంకా అక్కడే నిలబడి ఉండడం ఆమెకి మరింత చికాకుగా అనిపించింది. వెంటనే తన గదికి వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఇప్పుడు శృతి మీద కోపం తప్ప చిటికెడంత ప్రేమ కూడా లేదు. ఐశ్వర్య ఎలాగైనా శృతిని ఆ ఇంటి నుంచి బయటకు పంపించేయాలి అనే ఆ అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంది. గౌతమ్, విజయ్లు ఇద్దరూ కలిసి సతీష్ని ఇంకా ఎక్కువగా టీజ్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడే విజయ్కి ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ, సరే అయితే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వెళ్ళిపోయాడు సతీష్. గౌతమ్లు కూడా కిచెన్ నుంచి బయటకు వచ్చారు. శృతి బయట నిలబడి ఏదో పరధ్యానంగా ఉండి తనలో తానే నవ్వుకుంటున్న శృతిని చూసి సతీష్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి సిస్టర్ ఇక్కడ నిలబడి కలలు కంటున్నారు అని అడిగాడు. సతీష్ ప్రశ్నలకు శృతి ఆశ్చర్యపోతూ ఈ లోకంలోకి వచ్చి, అబ్బే ఏమీ లేదు, ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉన్నాను, అందుకే ఇక్కడ నిలబడిపోయాను అని అంది. ఆమె మాట్లాడుతూ ఉంటే గొంతులో ఏదో తడబాటుని గమనించిన గౌతమ్ శృతి వైపు ఓరగా చూశాడు. వెంటనే సతీష్ వైపు తిరిగి, ఎంతసేపు ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు అని గౌతమ్ శృతిని అడిగాడు.
దానికి సతీష్ స్పందిస్తూ, ఏంట్రా నువ్వు నా చెల్లిని ఇలాగే కోప్పడి కంట్రోల్లో పెట్టావా? నువ్వు ముందు ఇంకా సైలెంట్గా ఉండు, ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటావు అని కోపం నటించాడు. అది చూసిన గౌతమ్, అవును మరి రోజు తనతో గొడవ పడడమే నాకు పని, కావాలని తనతో గొడవ పెట్టుకుంటాను అని వెటకారంగా అన్నాడు గౌతమ్. గౌతమ్ సతీష్ల సంభాషణ విని అతనిని వదిలేయండి అన్నయ్య, మనకెందుకు, నాకు మంచి అల్లం టీ చేసి ఇస్తావా అని ప్రేమగా అడిగింది శృతి. అన్నయ్య అన్న పిలుపుకి సతీష్ ఆమె వైపు ప్రేమగా చూసి, తప్పకుండా సిస్టర్, మీకు స్పెషల్ అల్లం చాయ్ చేస్తాను, ఇక్కడే ఉండు అంటూ కిచెన్లోకి వెళ్ళాడు సతీష్. మాటలకి శృతి గౌతమ్లు మొహాలు చూసుకుని ఎవరి ముందు మాట్లాడాలో అర్థం కాక సిగ్గుపడి నవ్వుకున్నారు. కొన్ని నిమిషాల పాటు వాళ్ళ కళ్ళకి మరి ఏమీ కనిపించలేదు. వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటే కరుణ నిండు విందుగా ఉంది. 10 నిమిషాల తర్వాత గుమగుమలాడే టీ కప్పులో పోసి శృతికి ఇవ్వడానికి వచ్చిన సతీష్ ఆ బయట ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒకరి కళ్ళలోకి మరొకరు ప్రపంచాన్ని సైతం మర్చిపోయి ప్రేమగా చూసుకుంటున్న వాళ్ళిద్దరిని చూసి చిన్న చిరునవ్వు నవ్వాడు సతీష్. వాళ్ళిద్దరికీ తెలియకుండా మధ్యలో ఆ టీ కప్ పెట్టి వాళ్ళకి డిస్టర్బెన్స్ కలిగించాడు. గౌతమ్ చిరుకోపంగా, ఏరా వెలుగుబంటి, ఏ టైంలో రావాలో నీకు తెలియదా? ఎందుకురా డిస్టర్బెన్స్ చేస్తున్నావు అని టీ కప్పుని పక్కకు తోశాడు. అయినా మళ్ళీ అదే పని చేశాడు. కానీ గౌతమ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఈసారి శృతి చేతి మీద గిల్లాడు సతీష్. ఆమె సతీష్ చేతి మీద నెమ్మదిగా కొడుతూ, don't disturb me అన్నయ్య, తను నన్ను చూడని అని అంది. మీ ఇద్దరు ముందు టీ తీసుకోండి మీ ఇద్దరు అని గౌతమ్ శృతిలోకి టీ అందిస్తూ, అయినా మిమ్మల్ని చూసుకోవద్దని ఎవరు చెప్పారు? నేనేమన్నా చూసుకోవద్దని చెప్పానా అని అడిగాడు సతీష్. సతీష్ కూల్ అవడంతో గౌతమ్ శృతి కూడా నార్మల్ అయ్యారు. ఇంతకీ క్రితం సతీష్ని గమనించకుండా గౌతమ్ తమ ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకుని చూసుకోవడం గుర్తుకు వచ్చి గిల్టీగా ఫీల్ అయ్యారు. శృతి గౌతమ్ని కోపంగా చూసి టీ కప్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. శృతి నెమ్మదిగా, వెళ్ళమ్మా, మిమ్మల్ని నేనేమీ చూడలేదు అని నవ్వుకుంటూ ఆట పట్టిస్తూ అరుస్తూ చెబుతున్నాడు సతీష్. సతీష్ ఫేస్ చూసి చిన్నగా నవ్వుకుంటూ పారిపోయింది శృతి. నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరి డైలీ రొటీన్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. కూరగాయలు కొనడానికి వెళ్ళిన సతీష్ కూరగాయల సంచి ఒక చేతిలోని, కార్డ్బోర్డ్తో చేసిన బాక్స్ మరో చేతితో తీసుకుని ఇంట్లోకి రావడం చూసిన లక్ష్మి గారు తన దగ్గరికి వెళ్ళి, ఏంటి ఈ బాక్స్, ఇందులో ఏముంది అని అడిగారు. సతీష్ని కూరగాయలకు వెళ్ళినప్పుడు ఈ బుజ్జి కుక్క పిల్ల కనిపించింది అని ఆ బాక్స్ ఓపెన్ చేసి ఆ కుక్క పిల్లని చూపిస్తూ, దీని అమ్మ పాపం దీన్ని విడిచి పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. పాపం ఈ కుక్క పిల్లకి బాగా ఆకలి వేస్తున్నట్లుంది. అందుకే కుయ్యు కుయ్యు అని అరుస్తుంది. జాలి వేసి ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పటికీ ఇంట్లో ఉన్న కుక్కలు చాలవా, ఇప్పుడు ఇంకొకటి కూడా ఎక్స్ట్రానా అని అడిగాడు విజయ్. నీ గురించి ఎవరు మాట్లాడుతున్నారు? నేను మాట్లాడుతున్నది ఈ కుక్క పిల్ల గురించి అని వెటకారంగా అన్నాడు సతీష్. నేను మాట్లాడుతున్నది కుక్కల గురించిలే, తేరగా ఇంట్లో బయట ఉన్న ఎన్ని కుక్కలని పోషిస్తాము అని అంతే వెటకారంగా బదిలిచ్చాడు విజయ్. విజయ్ ఐశ్వర్య వంక చూస్తూ ఆమెని ఉద్దేశించి అన్నాడని ఐశ్వర్యకి కూడా అర్థమైంది. కానీ ఇప్పుడు గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదని సైలెంట్గా ఉండిపోయింది ఐశ్వర్య. బాక్స్ కింద పెట్టగానే అందులో బుజ్జిగా అందంగా ముడుచుకుపోయిన బుజ్జి కుక్క పిల్ల పడుకునే ఉన్న తెల్లని బొచ్చు కుక్క పిల్ల కనిపించింది. దానిని బయటికి తీసుకుని పట్టుకున్నాడు సతీష్. ఒక్కసారిగా సతీష్ చుట్టూ ఆ బుజ్జి కుక్క పిల్లని చూడడానికి ఇంట్లో వాళ్ళందరూ సతీష్ చుట్టూ మూగిపోయారు. అందరినీ తోచుకుంటూ ముందుకు వచ్చింది మీరా. వావ్, సో క్యూట్, ఎంత బుజ్జిగా ఉందో ఈ పప్పి అని ఆ కుక్క పిల్లని తన చేతుల్లోకి తీసుకుని మెల్లిగా ముద్దు చేసింది మీరా. ఏ మీరా జాగ్రత్త, చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయి. నేను ఇప్పుడు వెళ్ళి నా బుజ్జి దానికి తాగడానికి పాలు తీసుకుని వస్తాను అని చెప్పి చిన్న బౌల్లోకి తీసుకుని పాలు వచ్చి కుక్కపిల్ల ముందు పెట్టాడు సతీష్. ఆ కుక్కపిల్ల తాగడానికి వీలుగా గిన్నెలో పాలు పోసి నవ్వి మీరా చేతిలో తీసుకుని కుక్కపిల్ల నోటి దగ్గర పెట్టింది మీరా. ఆ బుజ్జి కుక్కపిల్ల ఆ పాలను చూసి నాలుక బయటకు తీసి నాలుకతో లిక్ చేసి తాగడం స్టార్ట్ చేసింది కుక్కపిల్ల. ఒరేయ్ సతీష్ని కుక్కపిల్ల పాలు తాగడం అయిపోయిన తర్వాత బయటకు తీసుకుని వెళ్ళి తోట పక్కన పొలం ఉన్న పొలంలో కట్టేసి సాయంత్రం దానికి ఏమైనా కర్రతో ఒక చిన్న గూడులాగా తయారు చేయించండి, అప్పుడు ఆ కుక్క పిల్లని అందులో ఉంచవచ్చు అని చెప్పారు అమ్మమ్మ. సరే అమ్మమ్మ అని కుక్క పిల్ల పాలు తాగడం అయిపోవడంతో దానిని తీసుకుని బయటకు వెళ్ళాడు సతీష్. ఆగాగు అంటూ సతీష్ ముందుకు వెళ్ళి ముందుగా వెళ్ళనివ్వకుండా ఆపేసింది మీరా. ప్లీజ్ ఆ కుక్క పిల్ల నాతో ఉండనివ్వండి, పాపం అది ఒకటే బయట ఎలా పడుకుంటుంది, ఇంట్లో అయితే నాతో ఇంచక్క ఆడుకోవచ్చు అంటూ క్యూట్గా ఫేస్ పెట్టి ఆ కుక్క పిల్లని చూసి తల నిమురుతూ చూస్తూ గారంగా అడిగింది మీరా. సరే అయితే నీ ఇష్టం మీరా, కానీ జాగ్రత్తగా చూసుకో అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు అమ్మమ్మ. తన దగ్గర వదిలేయడంతో ఇంకా హ్యాపీగా ఇల్లంతా తిరుగుతూ ఉంది మీరా. అటు ఇటు తిరుగుతూ మెట్ల మీద ఎక్కి శృతి రూమ్ దగ్గరికి వచ్చేసింది ఆ కుక్క పిల్ల. అప్పుడే లేచిన శృతి చుట్టూ చూస్తే గౌతమ్ కనిపించలేదు. అప్పుడే వెళ్ళిపోయాడా? సరే తను వచ్చేలోపు నేను ఫ్రెష్ అవుతా అని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టీ తాగడానికి కిందకి వెళ్దామని రూమ్ నుంచి బయటికి వచ్చింది శృతి.
బయటకు వచ్చిన తనకి ఏదో అలికిడి వినిపించి చుట్టూ ఒకసారి చూసింది. కానీ ఏమీ కనిపించలేదు. మరొక 2 అడుగులు వేసిన తర్వాత చిన్న కుక్కపిల్ల మూలుగుతున్న శబ్దం వినిపించింది. ఆ సౌండ్ ఎటు పక్క నుంచి వస్తుందో అటు చూసింది. సరిగ్గా వచ్చి కాలు నాకుతున్న కుక్కపిల్లని చూసి అంతే ఒకేసారిగా పెద్దగా అరుస్తూ గోలగోల చేసింది శృతి. ఆ అరుపులతో ఫ్యామిలీ మొత్తం ఏం జరిగిపోయిందా అని టెన్షన్గా అక్కడికి వచ్చేశారు. అంతలో కుక్కపిల్ల శృతితో ఆడుకుంటుంది అన్నట్లుగా ఆ బుజ్జి కుక్కపిల్ల ఫీల్ అవుతూ శృతి వెంట పడుతుంది. శృతి మాత్రం భయంతో కోకలు వేస్తూ ఎగురుతూ గొంతులు వేగంగా పరుగులు తీస్తుంది. ఇంతలో అప్పుడే జాగింగ్ కంప్లీట్ చేసుకుని గౌతమ్ ఇంట్లోకి వస్తుండగా గందరగోళంగా ఉండడంతో ఏం జరిగిందో అని చూసేంతలోపే గౌతమ్ వెనక దాక్కుంది శృతి. ఒక్కసారిగా శృతి రియాక్షన్కి విషయమేమీ అర్థం కాలేదు గౌతమ్కి. ప్లీజ్ గౌతమ్ సేవ్ మీ, ఆ కుక్క పిల్లని చూస్తే ఉంటే నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ ముందు దాన్ని ఇక్కడి నుంచి పంపించి అని అంటూ గౌతమ్ భుజాలను పట్టుకుని కుదిపేస్తూ గౌతమ్ టీషర్ట్లోకి ఆమె ఫేస్ మొత్తం తోసేసి భయం భయంగా చెప్పింది శృతి. అప్పటికి విషయం అర్థమై కిందికి చూసి క్యూట్గా కనిపించింది కుక్క పిల్ల. అంతే శృతి నేతి మీద ఒక మొట్టికాయ వేసి, ఇంత చిన్న కుక్క పిల్లకి ఎవరైనా భయపడతారా అంటూ అడిగాడు గౌతమ్. ప్లీజ్ గౌతమ్ ముందు దాన్ని ఇక్కడి నుంచి పంపించేసి అని అదే భయం కంటిన్యూ చేసింది శృతి. ఎంత చిన్న కుక్క పిల్లకి ఎవరైనా ఇంత రాదంతం చేస్తారా అంటూ ఆ కుక్క పిల్లని చేతుల్లో తీసుకుని శృతి దగ్గరకు పెట్టాడు గౌతమ్. ఆ వద్దు గౌతమ్ ప్లీజ్, దాన్ని నా వైపుకు తీసుకురావద్దు, నా నుంచి కొంచెం దూరంగా ఉంచండి అని గౌతమ్ని తోసేసి దూరంగా జరిగిపోయింది శృతి. అయ్యో భయపడొద్దు వదినా, అదేం చెయ్యదు, అది చాలా చిన్నది అంటూ ధైర్యం చెప్పింది మీరా. కొన్నాళ్ళ నుంచి నీళ్లు తిరుగుతూ మీకు ఎవరికీ అర్థం కాదా, అది నాకు వద్దు, నా నుంచి దూరంగా ఉంచండి అని చెప్పింది శృతి. సరే సరే నేను తీసుకువెళ్తాను, కళ్ళు తెరువు, నీ కళ్ళ కుళాయిని కూడా ఆపు అంటూ శృతి కళ్ళు తుడిచి చెప్పాడు గౌతమ్. నిజమా, నిజంగానే కుక్క పిల్లని దూరంగా తీసుకుని వెళ్ళిపోతావు కదా? ఆ నిజమే, ముందు నీ కళ్ళు తెరువు అన్నాడు గౌతమ్. మెల్లిగా కొన్ని తెరిచి చూసిన శృతికి తన ఫేస్కి దగ్గరగా బుజ్జి కుక్క పిల్ల ఫేస్ ఉంది. అంత దగ్గరకు చూసి హే అంటూ మళ్ళీ పెద్దగా అరిచి గోల చేయడం మళ్ళీ స్టార్ట్ చేసింది శృతి. ఇంతగా ఎవరైనా భయపడతారా అంటూ శృతి భయానికి ఫ్యామిలీ అంతా పగలబడి నవ్వారు. నా భయం చూస్తూ ఉంటే మీ అందరికీ నవ్వొస్తుంది కదా అని అంటూ ఉంటే శృతి దగ్గరకు మళ్ళీ ఆ కుక్క పిల్లని తీసుకుని వచ్చాడు గౌతమ్. మళ్ళీ పెద్ద పెద్దగా అరుస్తూ ప్లీజ్ గౌతమ్ నా నుంచి దూరంగా తీసుకుని వెళ్ళు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది శృతి. ఇదంతా చూస్తున్న ఐశ్వర్యకి శృతి డ్రామా చేస్తున్నట్లుగా అనిపించింది. కావాలని గౌతమ్ దగ్గరగా కావాలని ఇలా లేని భయాన్ని నడుస్తుంది అని మనసులోనే తిట్టుకుంది ఐశ్వర్య. మీరా ముందు నువ్వు గౌతమ్ దగ్గర నుంచి ఆ కుక్కపిల్లని తీసుకుని వెళ్ళి బయట ఎక్కడైనా విడిచిపెట్టిరా చూసారా శృతి ఎంతలా భయపడుతుందో అని మందలిచ్చింది లక్ష్మి. ప్లీజ్ మా, ఇది నాతోనే ఉంచుకుంటాను. శృతి వదిన కంటికి కనిపించకుండా ఎక్కడైనా జాగ్రత్తగా దాచుకుంటాను. ఎంత బుజ్జిగా ఉందో చూడు, ఎలా విడిచిపెట్టాలనిపిస్తుంది అని ఆ బుజ్జి కుక్క పిల్ల కన్నా ఇంకా క్యూట్గా ఫేస్ పెట్టుకుని అడిగింది మీరా. మీరా ఎక్స్ప్రెషన్స్ తన ఇష్టంని గమనించిన శృతి, సరేలే ఆ కుక్క పిల్లని ఇంట్లోనే ఉంచండి, కాకపోతే ఒక కండిషన్, అది నాకు కనిపించకూడదు. నా దరిదాపుల్లో కూడా ఆ కుక్క పిల్ల ఉండడానికి వీల్లేదు. అలా అయితేనే ఈ కుక్క పిల్లని ఇంట్లో ఉంచడానికి నేను ఒప్పుకుంటాను అని చెప్పింది శృతి. అయినా నిన్ను చూసి నీ అరుపులు విని ఆ కుక్క పిల్ల భయపడాలి, కానీ ఆ బుజ్జిదాన్ని చూస్తే నీకెందుకు భయం అని వెటకారంగా అన్నాడు గౌతమ్. గౌతమ్ వెటకారానికి మూతిమూడు వంకలు తిప్పింది శృతి. సరే సరే, ఇంకా ఆ గొడవ వదిలి పెట్టండి. మీరా ఆ కుక్క పిల్లని శృతి చెప్పినట్లుగా ఇంట్లో కనిపించకుండా జాగ్రత్త పడు, సరేనా? ఇక పో, గార్డెన్లోకి వెళ్ళి అక్కడ ఆడుకో అని చెప్పి శృతి వైపు తిరిగి, నువ్వు వెళ్ళి టీ తాగు, ఇక మీరంతా అని మిగతా వాళ్ళందరినీ చూస్తూ, ఇంకా ఏం చేస్తున్నారు ఇక్కడే నిలబడి, మీకు పనులు లేవా అని ఎక్కడ వారిని అక్కడికి పంపించారు అమ్మమ్మ. కళ్ళతోనే వెక్కిరించి వెళ్ళిన గౌతమ్ని గుర్రుగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళింది శృతి. ఈ గొడవ ఏదో వర్కౌట్ అయ్యేటట్లుగా ఉంది. ఇది బేస్ చేసుకుని గౌతమ్ని మచ్చిగా చేసుకోవాలి అని ఒక ప్లాన్ ఆలోచించి వెంటనే వెళ్ళి గౌతమ్తో మాట్లాడాలి అని ఫిక్స్ అయ్యింది ఐశ్వర్య. ఇక మొత్తం నార్మల్ అయిపోయి ఎవరి డైలీ రొటీన్ వాళ్ళు కంప్లీట్ చేసుకుని టిఫిన్ తినడం గురించి డైనింగ్ టేబుల్ దగ్గరికి ఫ్యామిలీ మొత్తం ముందుగానే అందరూ కూర్చోవడంతో విజయ్ గౌతమ్లు పక్కపక్కనే కూర్చోవలసి వచ్చింది. అది ఇద్దరినికి ఇష్టం లేకపోయినా అమ్మమ్మ తాతయ్యలు అక్కడే ఉండడంతో ఇష్యూ చేయడం ఇష్టం లేక నోరు మూసుకుని ఎడమొహం పెడమొహంగా కూర్చుని ఎవరి టేబుల్ ఫుడ్ వాళ్ళు తింటున్నారు. ఇదంతా పట్టని ఐశ్వర్య మాత్రం ఎలా అయినా గౌతమ్తో మాట్లాడాలి అని గౌతమ్ తొడ మీద చిన్నగా కొట్టింది ఐశ్వర్య. కానీ గౌతమ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. సైలెంట్గా తింటున్నాడు అంతే. వెరైటీగా విజయ్ ఐశ్వర్య వంక కోపంగా చూశాడు. విజయ్ చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా మళ్ళీ గౌతమ్ కాలుని గోకింది ఐశ్వర్య. అంత మందిలో ఐశ్వర్య అలా చేయడంతో లోపల కోపంగా ఉన్న బయటకు సైలెంట్గా ఉంటూ కింద నుంచి శృతి కాలు అనుకుని విజయ్ కాలు పొడిచాడు గౌతమ్. దెబ్బకి అమ్మా అని గట్టిగా అరిచాడు విజయ్. ఏ విజయ్, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది లక్ష్మి. శృతికి బదులు తనని తన్నాడు అని అర్థం చేసుకుని విజయ్ సైలెంట్గా అయ్యి, ఈ పాయసం ఏమిటి ఇంత స్పైసీగా ఉంది, ఈ పాయసం ఎవరు చేశారు, తినడానికైనా వండినది, అందుకే అరిచాను అని అన్నాడు విజయ్. ఏంటి వీడు సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడని విచిత్రంగా చూసింది ఐశ్వర్య.
ఒరే పిచ్చా, పాయసం కారమేంట్రా, మేమందరం తింటున్నాం కదా, స్వీట్ ఎక్కడైనా స్పైసీగా ఉంటుందా అని అరిచింది లక్ష్మి. ఉండమ్మా అని మరో స్పూన్ నోట్లో పెట్టుకుని, నిజమే కారం లేదు, బట్ ఏం బాలేదు, చెత్తగా ఉంది అని ఏదో చెప్పేసి మేనేజ్ చేశాడు విజయ్. ఏమైందిరా నీకు, తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు, తిక్క శంకరయ్య అని విజయ్ని కసురుకుని లక్ష్మి, నీ కొడుకుకి గాలి సోకినట్టుంది, వెళ్ళి దిష్టి దియ్యి అని చెప్పారు అమ్మమ్మ. ఒరే నీకేమైనా పని పాట లేదు, తినేటప్పుడు వేషాలు వేస్తున్నావు, నోరు మూసుకుని తిను అని కసిరారు లక్ష్మి విజయ్ని. అందరూ తిట్టడంతో గౌతమ్ మనసు సంతోషపడింది. కానీ పాపం ఆ సంతోషం ఎక్కువసేపు నిలబడలేదు గౌతమ్కి.